విజయసాయి రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి కనపడినటువంటి ఇక్కడ ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా అడ్డు అదుపు లేదు. నలభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు దోచుకోవడం జరిగింది సార్. వాళ్ళందరి మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇంకా విచిత్రం ఏంటంటే నగరం నడిబొడ్డులో సిరిపురంలో క్రిస్టియన్ భూములు ఆక్రమించి బిల్డింగులు కడతా ప్రజలకి ఇబ్బంది అయిన ఇబ్బంది అని తెలిసి కూడా ప్రధానమైన విఐపి రోడ్ని ఆయన బిల్డింగ్ వాస్తు కోసం మూసివేయటం జరిగింది సార్. ఇంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి విశాఖ నగరంలో రాష్ట్రంలో ఎక్కడా లేదు సార్. అందుకని చెప్పి మీరందరూ కూడా మీ మీరు ప్రత్యేక విశాఖ నగరం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మా నగర మా నియోజకవర్గ సమస్యలు మీకు తెలుసు. మీరు అవన్నీ స్పందించి మా నియోజకవర్గ ప్రజలకి తగిన హామీ ఇస్తారని తెలియజేసుకుంటూ, విశాఖ నగరంలో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ కూడా విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ఎప్పుడూ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొంటాం సార్. రేపు రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు తగిన ప్రమోషన్లో, పదవుల్లో ప్రమోషన్లో నాకు కాదు బాబు, కార్యకర్తలకి నాయకులకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అంతేకాకుండా ముఖ్యంగా ఒకే ఒక్క సమస్య మీ అన్నికి తెలుసు. ఈ నియోజకవర్గంలో సుమారు పాతికి ముప్పై వేల మంది పేదలకి ఇళ్ళు లేవు సార్. ఫస్ట్ ప్రయారిటీగా వాళ్ళందరికీ కూడా ఇళ్ళు కట్టించేవలసిన బాధ్యత మనందరి మీద ఉంది సార్. ఇంకా విచిత్రం ఏంటంటే విశాఖ నగరంలో పెదజాలారిపేట గ్రామం వంద నూట యాభై చరిత్ర గల గ్రామం బాబు అది. దాన్ని వంద నూట యాభై సంవత్సరాల చరిత్ర గల గ్రామం. ఆ గ్రామం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఎప్పుడో చనిపోయిందట రాణి వాగ్దాదేవి గారు అని ఒక ఆవిడ. ఆవిడ భూమిని కాగితాలు తీసుకుని మన ఉత్తరాంధ్ర మాజీ ముఖ్యమంత్రి విజయసాయి రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి కుంభకోణానికి తెరలు తీశారు సార్. టీడీఆర్లు కుంభకోణం. దయచేసి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి సార్. మనం ఆ గ్రామంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేద ప్రజలు రెండు వందల తొంభై ఆరు జీవోలో కూడా పట్టాలు ఇవ్వటం జరిగింది సార్. పట్టాలు ప్రభుత్వ భూమి పట్టాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు కొత్త నాటకం తీర్చారు. అదే రకంగా ఇక్కడ ఉన్న ఎంపీ ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ ఇన్ఛార్జి బిలాల్ కాలనీలో వెయ్యి కోట్ల టీడీఆర్లు కుంభకోణం సార్. ఎందుకంటే అతని పేరు కూడా ఎత్తడం నాకు అసహ్యంగా ఉంది సార్, అందుకని అంటున్నాను.
వెయ్యి కోట్ల కుంభకోణం. అదే రకంగా మధురవాడలో కొత్త తెరలేపారు, ఇప్పుడు కబ్జాలు అయిపోయినాయి బాబు, ఇప్పుడు అంతా టీడీఆర్లు కుంభకోణం. అదే రకంగా ఉద్దుత్ తుఫాన్లో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టిస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు అవి కూడా అమ్ముకోవటం జరిగింది. వాళ్ళకు కూడా మనం ప్రభుత్వం వచ్చినామంటే న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొండవాలు ప్రాంతం సింహాచలం భూముల్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఇరవై తొమ్మిది జీవో ఇచ్చారు సార్. ఆ జీవో ఇప్పటి వరకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రెండు వందల ఇరవై తొమ్మిది జీవో సింహాచలం భూములది మనం ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజలందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సార్. అలాగే తోటగరువులో జూనియర్ కళాశాల చాలా అవసరం సార్. అప్పుడు మినీ స్టేడియానికి హెల్త్ సిటీలో సుమారు యాభై కోట్ల విలువైన భూమి ఇండోర్ స్టేడియానికి రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే కనీసం మినీ స్టేడియం కూడా కట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ విశాఖలో నాయకులు ఉన్నారు సార్, వైసీపీ నాయకులు. వాళ్ళకి ఎట్ట వాళ్ళకి ఎట్ట బుద్ధి లేదో నాకు అర్థం అవట్లేదు. ఇన్ని అక్రమాలు జరుగుతుంటే వాళ్ళకి కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు సార్. అందుకని చెప్పి మీ సభ ద్వారా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, మీ దృష్టిలో పెట్టాను. ఆ సమస్యలు హామీలు మీరు చెబితే కార్యకర్తలకి నాయకులకి బాగుంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బాలయ్య. జన జనసేన నగర పార్టీ అధ్యక్షుడు, నాకు మంచి మిత్రుడు, ఎమ్మెల్సీ అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.